పిల్లలు మీకు ఇచ్చిన తాళ్లతో ముడులు వేయండి.
మ్యామ్ నేను వేసాను మ్యామ్.
వేసా? ఇంకొక ముడే, ఇంకొక ముడే, ముడులు వేయండి,
మ్యామ్ వేసాను మ్యామ్.
చిన్నగా
వేయండి,
వేసాను మ్యామ్.
ఇది ఒక్కటే
ఇంకా వెయ్యి,
వేసాను మ్యామ్.
ఇదండి ఇది వేద్దాం. నేను నాకు మూడేసాను.
వెయ్యి, ఇంకా వెయ్యి.
మ్యామ్ ఆడాక మ్యామ్.
ఏడాకన్నా వేయచ్చు, మనం ఇష్టం అది వేయచ్చు.
ఆడాక వేయకూడదు.
ఉన్న ముళ్ళన్నీ ఇప్పాలి, సరేనా?
వేసా.
విప్పండి. ఒకటే ఇప్పావు, ఇంకా మిగతా ఇప్పు. ఇంకా ఉన్నాయి చూడు ముళ్ళు,
మ్యామ్ ఇది నాది.
ఇది మ్యామ్ రా. మ్యామ్ ఎట్ట మ్యామ్?
లాగు, తీయి,
రావట్లేదు మ్యామ్. ఏడ
అయిపోయింది తీసి. ఇదొక్కటి ఉంది ఇంకా.
మ్యామ్ రావట్లేదు.
వస్తుంది, తీయి.
ఇది చూడు, నేను తీసేసా. రావట్లేదు.
దానేశ్వర్ తీసేశాడంట మొత్తం. వస్తుంది, తీసేయి.
మ్యామ్ రావట్లేదు మ్యామ్.
ఒకటి రాకపోతే ఇంకో మూడు దగ్గరికి వెళ్ళండి, ఇంకో మూడు చేయండి. ఆ మూడుది
మ్యామ్ రావట్లేదు.
ఇంకో మూడు ఉంది, ఇంకో మూడు దగ్గరికి వెళ్ళు.
ఎలా ఇలా తీసేది?
ఇది నేను ఇది చెప్తాను.
ఇందాక మూడు కానొచ్చింది ఇందాక నాకు కింద మూడు కానొచ్చింది.
ఏది రాంది ఏది? మ్యామ్
ఇదిగో ఏడుంది.
ఇంకా చాలా ఉంది విప్పాల్సింది.
మేము కడుతుంది.
నేను తీసేసా.
తీసావా?
మ్యామ్ నేను కానీ తీసాను మ్యామ్.
ఇంకో ఇంకో మూడు ఉంది ఆడ చూడు, మధ్యలో మధ్యలో ఇంకో మూడు ఉంది.
మ్యామ్ నేను కానీ తీసాను మ్యామ్.
ఇదిగో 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 ఇదిగో
మ్యామ్ నేను కానీ తీసాను ma'am. మ్యామ్ మ్యామ్
అది కాదు, అది అది ఆ మూడుది
మ్యామ్
అయిపోయి ఇంకో మూడు ఉందిగా, అదిగో ఆ మూడు కొడితే
ఏడో
మ్యామ్ గట్టిగా.
అటు
అవును మ్యామ్, ఇది కానీ గట్టిగా ఉంది మ్యామ్.
తీయండి మూడు.